హాయ్, హలో, నమస్తే, welcome back to 2K media. మా 2K media ప్రేక్షకులకైతే ప్రత్యేక కృతజ్ఞతలు. ఏంటంటే ఈరోజు ఆల్రెడీ మన ఛానల్లో కొన్ని పాటలు అయితే పాడింది ఒక అమ్మ అయితే. ఆమె ఎవరనంటే కల్వలపల్లి గ్రామానికి చెందిన ఎర్ర సుజాత అనే అమ్మ అయితే చాలా మంచి పాటలు అయితే పాడింది. ఇంకా ఆమె దగ్గర చాలా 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 పాటలు ఉన్నాయి. మేము ఆ రోజు అనుకోకుండా పోవడం వల్ల ఆమె కొన్ని పాటలే పాడింది. అసలైన పాటలు చాలా ఉన్నాయమ్మా మా దగ్గర, మళ్ళా మీరు మాకు ఆ పాటలు పాడే అవకాశం ఇవ్వండి అని మమ్మల్ని కోరడంతో మళ్ళీ మేము ముందుకు వచ్చినాము. చాలా అంటే చాలా పాటలు ఉన్నాయి. పల్లె పాటలు ఎట్లుంటాయో మనం ఆ అమ్మ గొంతు ద్వారా వినొచ్చు. ఆ అమ్మ అయితే మళ్ళీ మన ముందుకు వచ్చింది. ప్రత్యేకంగా పరిచయం అయితే అవసరం లేదు, ఆల్రెడీ ముందే మన ఛానల్లో ఆమె పరిచయం అయితే ఉంది. ఆమె మరి ఏం పాటలు పాడుతుంది, మరి కొత్త కొత్త పాటలు అయితే తీసుకొచ్చినాం అని అన్నది. ఆ కొత్త పాటలు ఏందో ఒక్కసారి మళ్ళా ఆమె గొంతుతోటి మనమైతే విందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
ఆ రోజైతే కొన్ని కొన్ని పాటలే పాడినవు, మరి కొన్ని చాలా కొత్త పాటలు అయితే తీసుకొచ్చిన అంటున్నావు. మరి ఆ కొత్త కొత్త పాటలు ఏందో మా ప్రేక్షకులకు వినిపించడానికి అయితే మేము అయితే వచ్చినాము. మరి ఆ కొత్త కొత్త పాటలు ఏందో ఇక ఇప్పటి నుంచే స్టార్ట్ చేద్దాము. పాడు, ఆ కొత్త పాట ఏందో ఒక పాట అయితే పాడు మన ప్రేక్షకుల కోసం.
సింతల్ల కిందిది ఎనియాల గోపి సిగిరింత గడ్డి ఎనియాల.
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 మెయ్యబోయి మాయావులేనియాల గోపి పెయ్యల్ల వెట్టు ఎనియాల.
మెయ్యబోయి
మాయావులేనియాల గోపి పెయ్యల్ల వెట్టు ఎనియాల. తిరిగొచ్చి మాయావులేనియాల గోపి తీగ కాడి వెట్టు ఎనియాల.
తిరిగొచ్చి మాయావు ఎనియాల గోపి తీగ కాడి పెట్టు ఎనియాల.
లా తిరిగొచ్చి మాయావులేనియాల గోపి తీగ కాడి వెట్టు ఎనియాల.
తిరిగొచ్చి మాయావు ఎనియాల గోపి మంద కాడ పెట్టు ఎనియాల.
లా మళ్ళొచ్చి మాయావులేనియాల గోపి మంద కాడి వెట్టు ఎనియాల.
మళ్ళొచ్చి మాయావు ఎనియాల గోపి మంద కాడ పెట్టు ఎనియాల.
లా మళ్ళొచ్చి మాయావులేనియాల గోపి మంద కాడి వెట్టు ఎనియాల.
మళ్ళొచ్చి మాయావు ఎనియాల గోపి మంద కాడ పెట్టు ఎనియాల.
లా మాయమ్మ కోడండ్లు ఎనియాల గోపి ఏడుగురే రండ్లు ఎనియాల.
మాయమ్మ కోడండ్లు ఎనియాల గోపి ఏడుగురే రండ్లు ఎనియాల.
లా మాయమ్మ కోడండ్లు ఎనియాల గోపి ఏడుగురే రండ్లు ఎనియాల.
మాయమ్మ కోడండ్లు ఎనియాల గోపి ఏడుగురే రండ్లు ఎనియాల.
లా తీసిరి ఆ పేడ ఎనియాల గోపి సితి పాలేకుంట ఎనియాల.
తీసిరి ఆ పేడ ఎనియాల గోపి సితి పాలేకుంట ఎనియాల.
లా తీసిరి ఆ పేడ ఎనియాల గోపి సితి పాలేకుంట ఎనియాల.
తీసిరివ పేడ ఎనియాల గొబ్బి సితుపాలే కుంట ఎనియాల.
లా కూడేసిరా పేడ ఎనియాల గోపి కుంకుమ ఓల ఎనియాల.
కూడే సిరా పేడ ఎనియాల గొబ్బి కుంకుమ ఎనియాల.
లా కూడేసిరా పేడ ఎనియాల గోపి కుంకుమ ఓల ఎనియాల.
కూడే సిరా పేడ ఎనియాల గొబ్బి కుంకుమ ఓల ఎనియాల.
ఆ తొక్కిరియా పేడ ఎనియాల గోపి తొడగదుల కుంట ఎనియాల.
తొక్కిరివ పేడ ఎనియాల గొబ్బి తొడవదల కుంట ఎనియాల.
లా తొక్కిరియా పేడ ఎనియాల గోపి తొడగదుల కుంట ఎనియాల.
తొక్కిరివ పేడ ఎనియాల గొబ్బి తొడవదల కుంట ఎనియాల.
లా మురిగానయ పేడ ఎనియాల గోపి మూడే రోజుల్ల ఎనియాల.
మురిగేనవ పేడ ఎనియాల గొబ్బి మూడే రోజుల్లో ఎనియాల.
లా మురిగానయ పేడ ఎనియాల గోపి మూడే రోజుల్ల ఎనియాల.
మురిగేనవ పేడ ఎనియాల గొబ్బి మూడే రోజుల్లో ఎనియాల.
లా ఎండానవ పిడిక ఎనియాల గోపి ఏడే రోజుల్ల ఎనియాల.
వెండేనవ పిడిక ఎనియాల గొబ్బి ఏడే రోజుల్లో ఎనియాల.
లా ఎండానవ పిడిక ఎనియాల గోపి ఏడే రోజుల్ల ఎనియాల.
వెండేనవ పిడిక ఎనియాల గొబ్బి ఏడే రోజుల్లో ఎనియాల.
లా మా ఇంట్లో నరసింహ ఎనియాల గోపి పెళ్ళిళ్ళ నాడు ఎనియాల.
మా ఇంట శివయ్య ఎనియాల గొప్పి పెళ్ళిళ్ళ నాడు ఎనియాల.
లా మా ఇంట్లో నరసింహ ఎనియాల గోపి పెళ్ళిళ్ళ నాడు ఎనియాల.
మా ఇంట నరసింహ ఎనియాల గొప్పి పెళ్ళిళ్ళ నాడు ఎనియాల.
పాడని.
ఆ వందానే వా పిడిక ఎనియాల గోపి ఎవరుండ కిందికెనియాల.
వందేనవ పిడిక ఎనియాల గొప్పి ఎవరల్ల కింది ఎనియాల.
లా వందానే వా పిడిక ఎనియాల గోపి ఎవరుండ కిందికెనియాల.
వందేనవ పిడిక ఎనియాల గొప్పి ఎవరల్ల కింది ఎనియాల.
ఆ వరికత్తినో సేత ఎనియాల గోపి యాలినో సేత ఎనియాల.
వరి కత్తి చేత ఎనియాల గొప్పి వాలినో చేత ఎనియాల.
లా వరికత్తినో సేత ఎనియాల గోపి యాలినో సేత ఎనియాల.
వరి కత్తి చేత ఎనియాల గొప్పి వాలినో చేత ఎనియాల.
లా ఒక్కలకు దండమాని ఎనియాల గోపి లేరా నరసింహ ఎనియాల.
ఒక్కలకు దడవాని ఎనియాల గొప్పి లేరా నరసింహ ఎనియాల.
లా ఒక్కలకు దండమాని ఎనియాల గోపి లేరా నరసింహ ఎనియాల.
ఒక్కలకు దండవాని ఎనియాల గొప్పి లేరా నరసింహ ఎనియాల.
లా సతబియమో సేత ఎనియాల గోపి సేడానో సేత ఎనియాల.
శతబియ్యమో చేత ఎనియాల గొప్పి సేడానో చేత ఎనియాల.
అలా సతబియమో సేత ఎనియాల గోపి సేడానో సేత ఎనియాల.
శతబియ్యమో చేత ఎనియాల గొప్పి సేడానో చేత ఎనియాల.
లా సెల్లలికి దండమాని ఎనియాల గోపి లేరా నరసింహ ఎనియాల.
చెల్లెలకు దండవాని ఎనియాల గోపలేరా నరసింహ ఎనియాల.
లా సెల్లలికి దండమాని ఎనియాల గోపిలేరా నరసింహ ఎనియాల.
చెల్లెలకు దండవాణి ఎనియాల గోపలేరా నరసింహ ఎనియాల.
లా బసింగమో సేత ఎనియాల గోపి బాలానో సేత ఎనియాల.
బాసింగ ఓ చేత ఎనియాల గోప
బసింగమో సేత ఎనియాల గోపి బాలానో సేత ఎనియాల.
బాసింగ ఓ చేత ఎనియాల గోపి బాలానో చేత ఎనియాల.
లా బావలకు దండవాని ఎనియాల గోపిలేరా నరసింహ ఎనియాల.
బావలకు దండవాణి ఎనియాల గోపలేరా నరసింహ ఎనియాల.
లా బావలకు దండవాని ఎనియాల గోపిలేరా నరసింహ ఎనియాల.
బావలకు దండవాణి ఎనియాల గోపలేరా నరసింహ ఎనియాల.
అంటే ఇప్పుడు ఒక గడ్డి మేసిన ఆవు, చిగురింత గడ్డి, ఆ గడ్డి మేసి ఆవు పేడ వేయడం, ఆ పేడని మళ్ళీ ఎవరో కాలు కదలకుండా తొక్కడం, అది పిడకలు అవ్వడం, ఔరంల కిందికి అవ్వడం. అసలు పేడ మీద కూడా ఇంత మంచి పాట పాడినావు, బాగుంది. ఒకసారి మా ప్రేక్షకులకు అసలు ఏంది చెప్పు అది.
చింతల కింద చిగురింత గడ్డి, గడ్డి మేసి మేయబోయి మా ఆవులు పెయ్యల పెట్టాను.
గడ్డి మేసి
పెయ్యల పెడితే మళ్ళీ తిరిగి వచ్చి మా ఆవులు తీగ కాడి పెడతాయి, మళ్ళీ వచ్చి మా ఆవులు మంద కాడి పెట్టి అంటే
ఆవులు పేడ గురించి చక్కటి పాట పాడింది అమ్మ అయితే, చాలా బాగుంది పాట. నిజంగా అప్పట్లోనైతే పేడ పిడకలు పెట్టి పాలు కాగబెట్టి ఆ పెరుగు చేసి ఆ న్యాచురల్ గా చేసుకొని ఆ ఫుడ్డే వేరు అసలు. ఇప్పుడు అట్లాంటివన్నీ కరువైపోయినాయి, అట్లాంటివి ఎక్కడ కనిపించట్లేవు. అసలు పిడకల కింద పాలు కాగబెట్టడం అనేది అసలు ఇప్పటి తరం పిల్లలకి ఏ మాత్రం తెలియదు. కానీ చాలా న్యాచురాలిటీ ఉంటది, స్లోగా చాలా కమ్మగా ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. మీరు అప్పట్లో పిడికలేసే పాలు కాగబెట్టేది కదమ్మా, మంచిగా పిడకలేసి పాలు
పిడకలేసి ఏదైనా గుగ్గిలు ఉన్నా కూడా పిడకలేసే వండేది.
మంచిగా స్లోగా వచ్చి అవి పాలు పొంగకుండా నీట్గా మంచిగా ఉండేది. అసలు వాటి టేస్టే వేరు. కానీ ఇప్పుడైతే ప్రతి ఫుడ్ కల్తీ అయిపోయింది. మంచి పాటనైతే అందించినామమ్మ. సరే, ఇంకా చాలా పాటలు వచ్చు కదా, మరొక పాట మన ప్రేక్షకుల కోసం.
వల్ల మల్లాల సిరగట్టి, అల్ల మల్లాల సిరగట్టి, వాకు బీడి నోట వాటి, అల్ల మల్లాల సిరగట్టి.
వల్ల మల్లాల సిరగట్టి, వల్ల మల్లాల సిరగట్టి, వాకు బీడి నడబెట్టి, వల్ల మల్లాల సిరగట్టి.
వల్ల మల్లాల సిరగట్టి, అల్ల మల్లాల సిరగట్టి, వాకు బీడి నోట వాటి, అల్ల మల్లాల సిరగట్టి.
వల్ల మల్లాల సిరగట్టి, వల్ల మల్లాల సిరగట్టి, వాకు బీడి నోటబట్టి, వల్ల మల్లాల సిరగట్టి.
ఈ పొడల పొడల గట్ల నడుమ, పొడల పొడల గట్ల నడుమ, పొడిసి రావా సందమామ, పొడల పొడల గట్ల నడుమ.
పొడల పొడల గట్ల నడుమ, పొడల పొడల గట్ల నడుమ, పొడిసి రావే సందమామ, పొడల పొడల గట్ల నడుమ.
ఆ పొడల పొడల గట్ల నడుమ, పొడల పొడల గట్ల నడుమ, పొడసి రావా సందమామ, పొడల పొడల గట్ల నడుమ.
పొడల పొడల గట్ల నడుమ, పొడల పొడల గట్ల నడుమ, పొడిసి రావే సందమామ, పొడల పొడల గట్ల నడుమ.
ఆ వల్ల మల్లాల సిరగాటి, అల్ల మల్లాల సిరగాటి, వాకు బీడి నోట బాటి, అల్ల మల్లాల సిరగాటి.
వల్ల మల్లాల సిరగట్టి, వల్ల మల్లాల సిరగట్టి, వాకు బీడి నోట పెట్టి, వల్ల మల్లాల సిరగట్టి.
వయ్యయ్యోనే వాడా జన్మ, వయ్యయ్యోనే వాడా జన్మ, వాడి జన్మ పాడుగాను, వయ్యయ్యోనే వాడి జన్మ.
వయ్యయ్యోనే వాడి జన్మ, వయ్యయ్యోనే వాడి జన్మ, వాడి జన్మ పాడుగాను, వయ్యయ్యోనే వాడి జన్మ.
ఆ వయ్యయ్యోనే వాడి జన్మ, వయ్యయ్యోనే వాడి జన్మ, వాడి జన్మ పాడుగాను, వయ్యయ్యోనే వాడి జన్మ.
వయ్యయ్యోనే వాడి జన్మ, వయ్యయ్యోనే వాడి జన్మ, వాడి జన్మ పాడుగాను, వయ్యయ్యోనే వాడి జన్మ.
ఆ కుక్కాలిదిగో గుండ్ల మీద, కుక్కాలిదిగో గుండ్ల మీద, బొయ్యిలదిగో బోటి మీద, కుక్కాలిదిగో గుండ్ల మీద.
కుక్కలిదిగో గుండ్ల మీద, కుక్కలిదిగో గుండ్ల మీద, బొయ్యిలదిగో బోటి మీద, కుక్కలిదిగో గుండ్ల మీద.
కుక్కలిదిగో గుండ్ల మీద, కుక్కలిదిగో గుండ్ల మీద, బొయ్యిలదిగో బోటి మీద, కుక్కలిదిగో గుండ్ల మీద.
కుక్కలిదిగో గుండ్ల మీద, కుక్కలిదిగో గుండ్ల మీద, బొయ్యిలదిగో బోటి మీద, కుక్కలదిగో గుండ్ల మీద.
బోయిలందారొచ్చినారు, బోయిలందారొచ్చినారు, నాదుడింకా రాకపాయే, బోయిలందారొచ్చినారు.
బొయ్యిలందరొచ్చినారు, బొయ్యిలందరొచ్చినారు, నాదుడింకా రాకపాయే, బొయ్యిలందరొచ్చినారు.
బోయిలందారొచ్చినారు, బోయిలందారొచ్చినారు, నాదుడింకా రాకపాయే, బోయిలందారొచ్చినారు.
బొయ్యిలందరొచ్చినారు, బొయ్యిలందరొచ్చినారు, నాదుడింకా రాకపాయే, బొయ్యిలందరొచ్చినారు.
వల్ల మల్లాల సిరగాటి, అల్ల మల్లాల సిరగాటి, వాకు బీడి నోట బాటి, అల్ల మల్లాల సిరగాటి.
వల్ల మల్లాల చీరగట్టి, వల్ల మల్లాల చీరగట్టి, వాకు వీడి నోటగట్టి, వల్ల మల్లాల చీరగట్టి.
నీకు మామ నాకు మామ, నీకు మామ నాకు మామ, లోకులకు సంద మామ, నీకు మామ నాకు మామ.
నీకు మామ నాకు మామ, నీకు మామ నాకు మామ, లోకులకు సందమామ, నీకు మామ నాకు మామ.
పొడల పొడల గట్ల నడుమ, పొడల పొడల గట్ల నడుమ, పొడసిరావా సంద మామ, పొడల పొడల గట్ల నడుమ.
పొడల పొడల గట్ల నడుమ, పొడల పొడల గట్ల నడుమ, పొడిచి రావే సందమామ, పొడల పొడల గట్ల నడుమ.
పాట అయితే చాలా బాగుందమ్మా. ఈ పాట అంటే ఏంది, ఆడపిల్ల గురించా? మరి ఆడి జన్మ పాడుగాను అనేది పాట పాడినావు. నిజంగానే ఆడి జన్మ అంటే ఇప్పుడున్న సమాజంలో భయపడాల్సి వస్తుంది.
మరే
ఏంటనంటే
ఎంతో హీనంగా చంపుతుర్రు ఇప్పుడు ఆడపిల్ల అంటే. లెక్కే లేదురా ఆడపిల్ల అంటే, ఆడపిల్ల బతికే అన్యాయం అవుతుంది.
ఆడపిల్లల్ని నిజంగానే ఇంకా కూడా సమాజంలో ఎంత మార్పు వచ్చినా గానీ ఈ ఆడపిల్లల బ్రతుకుల్లో మాత్రం మార్పులు రావట్లేదు.
మరే
ఆ సమాజం అనేది మార్పు చెందట్లేదు. మరి చాలా అరాచకాలు ఎక్కువ అయిపోయినాయి. అందుకనేనేమో ఆ పాట ఆడి జన్మ పాడుగాను అనే పాట అయితే పాడినవు. చాలా బాగుందమ్మ పాట అయితే. నిజంగా అసలు ఇప్పుడైతే చాలా బాధాకరమైన విషయం, ఆడపిల్లలపై అరాచకాలు ఎక్కువ అవుతున్నాయి. చిన్న పిల్లల కానించి పెట్టుకుంటే పెద్దోళ్ళు వృద్ధుల మీద కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి ఇప్పుడు ఉన్న సమాజంలో. ఇంతకు ముందు కన్నా కొంచెం తీరు ఉండే. అప్పుడు రజాకారులు అనే వాళ్ళు ఉండేనంట, వాళ్ళు చాలా అరాచకాలు చేసేదంట.
మరే
అమ్మమ్మ మీకు ఎరికేనా వాళ్ళు ఆ రజాకారులని?
నేను చూడలేదమ్మా, నేను చూడలే.
నిజంగా అమ్మా, ఇంతకు ముందుకైతే మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పాలించేటప్పుడేమో వాళ్ళ చేతిలో ఇబ్బంది పడ్డారు మన ప్రజలు. కానీ ఇప్పుడు ఏ ఇంట్లో ఆ ఇంట్లో మనుషులతోటే ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడింది. ఇంత డెవలప్ అవుతున్న సమాజంలో ఇంకా సమాజం అనేది మార్పు చెందట్లేదు, ఇంకా అరాచకాలు ఎక్కువ అవుతున్నాయి. పాట అయితే చాలా చక్కగా ఉందమ్మా, మంచి ఆడపిల్ల బ్రతుకు గురించి అయితే వాడినవు. అమ్మ, నీ గొంతు అయితే ఇంత మంచిగా ఉంది. మరి కొంతమంది యూట్యూబ్లలో పాటలు వింటుంటేనైతే అంటే నీకంటే కొంచెం అంత మంచి లేని గొంతుల పాటలు కూడా కొంతమంది వినిపిస్తున్నాయి.
మరే
మరి నీకు బాధ అనిపించిందా
బాధ అనిపించదా మేడం?
అట్లాంటి పాటలు విన్నప్పుడు?
బాధ అనిపిస్తుంది నాకు. గాలి అసలు పాడుతున్నారు, నేను ఎందుకు పాడకూడదు? నాకు ఆడి ఇన్ని పాటలు ఉన్నాయి, మరి నేను ఎందుకు నాకు అడవులో పెట్టుకుంటే ఏం లాభం?
ఆ
బయటికి వెళ్తే ఓలని వింటారు, రేపు నేను చచ్చిపోయినా లోకం అని ఆలకిస్తారు ఆ పాటలు విని, పలానోళ్ళు పాడిర్రని.
ఆ ఆ నిజంగా అమ్మా, నీ గొంతు అయితే బాగుంది. అంటే నీకంటే బాలేని గొంతు వాళ్ళు ఎవరన్నా పాడిర్రా?
మస్తుగా పాడిర్రు మేడం,
మస్తుగా పాడిర్రా? అయితే వాళ్ళని చూసినప్పుడు నీకు బాధ అనిపించింది అవునా?
బాధ అనిపిస్తుంది. నేను పాడనైతే నేను ఎందుకు పాడతలేను?
ఆ
ఆయన ఈ యూట్యూబ్ ఛానల్ ఎన్నో చూస్తున్నా, నా పెద్ద సెల్లు వచ్చిన కానీ చాలా చూస్తున్నా, ఇంకా చూస్తున్నా కానీ ఎవరిది నెంబర్ లేదా, నేను ఎక్కడ చూడా ఏడ చూడా అని ఇక నేను సప్పుడు కాంట ఊకుంటున్నా.
ఆ ఆ
ఇక ఊకొని ఊకొని ఒకనాడు మా అల్లుడు ఏం చేసిండు, ఆయన భూతం రమేష్ నెంబర్ కూడా తీసుకుండు.
ఆహా ఉమ్
పాటలు పాడి 2 సార్లు పాడి పెట్టామంటే 2 సార్లు పాడి పెట్టినాం.
ఆ
పెట్టినా ఆయన ఇంత రిప్లై ఇయ్యలే. ఇక ఇంతవరకు ఇక మీ ఛానల్ వచ్చి ఇక మీ ఛానల్ వల్ల నేను ఇప్పుడు బయటకు వస్తున్నా.
ఆహా. అంటే కొంతమంది బిజీ ఉంటది వాళ్ళు ఆహా.
ఇక
ఓకే అమ్మా, మా ఛానల్ ద్వారానైతే మీకు మంచి మంచి అవకాశాలు రావాలని అయితే కోరుకుంటున్నాము.
రావాలా మేడం?
మంచి అమ్మ దగ్గరనైతే మంచి పాటలు ఉన్నాయి, మ్యూజిక్ అందియాలని కోరుకుంటున్నాం మేము కూడా. ఒక్క పాట అయితే మన ప్రేక్షకులకు వినిపియండి.
పొద్దు పొద్దులు రెండు తుందియల పొద్దులు రెండు తుందియల పొద్దులు రెండు తుందియల
పొద్దు పొద్దులు రెండు తొమ్మిది ఎలా పొద్దులు రెండు తొమ్మిది ఎలా పొద్దులు రెండు తొమ్మిది ఎలా.
పొద్దు పొద్దులు రెండు తుందియల పొద్దులు రెండు తుందియల పొద్దులు రెండు తుందియల
పొద్దు పొద్దులు రెండు తొమ్మిది ఎలా పొద్దులు రెండు తొమ్మిది ఎలా పొద్దులు రెండు తొమ్మిది ఎలా.
పొదల మీద లేటి తుందియల తుమ్మెదాలు రెండు తుందియల తుమ్మెదాలు రెండు తుందియల
పదల మీద లేటి తొమ్మిది ఎలా తొమ్మిదాలు రెండు తొమ్మిది ఎలా తొమ్మిదాలు రెండు తొమ్మిది ఎలా.
పొదల మీద లేటి తుందియల తుమ్మెదాలు రెండు తుందియల తుమ్మెదాలు రెండు తుందియల
పదల మీద లేటి తొమ్మిది ఎలా పొదరాలు రెండు తొమ్మిది ఎలా తొమ్మిదాలు రెండు తొమ్మిది ఎలా.
వాటి పిల్లలు రెండు తుందియల ఎంసకో గిలాలు తుందియల ఎంసకో గిలాలు తుందియల
వాటి పిల్లలు రెండు తొమ్మిది ఎలా వంశకాయిలాలు తొమ్మిది ఎలా వంశకాయిలాలు తొమ్మిది ఎలా.
వాటికి సెన్సు వరు తుందియల వలలో డినారు తుందియల వలలో డినారు తుందియల
వాటికి సెన్స్ తొమ్మిది ఎలా వలలో డినారు తొమ్మిది ఎలా వలలో డినారు తొమ్మిది అలా.
వాటికి చెంచు వరుతుంది ఎలా వలలో డినారు తుంది ఎలా వలలో డినారు తుంది ఎలా.
వాటికి చెంచు వారు తొమ్మిది అలా వలలో డినారు తొమ్మిది అలా వలలో డినారు తొమ్మిది అలా.
వలల బడ్డ పక్షి తుంది ఎలా ఏ మాట పలుకుతుంది ఎలా ఏ మాట పలుకుతుంది ఎలా.
వలబడ్డ పచ్చి తొమ్మిది అలా ఏమా డబలకు తొమ్మిది అలా ఏమా డబలకు తొమ్మిది అలా.
కసిగాయ కొరికిన్న తుంది ఎలా రుసులేటి రుసులు తుంది ఎలా రుసులేటి రుసులు తుంది ఎలా.
కసిగాయ దొరికిన తొమ్మిది అలా రుసులే విరుసులు తొమ్మిది అలా రుసులే విరుసులు తొమ్మిది అలా.
పసిబిడ్డ పెళ్ళన్న తుంది ఎలా పొలమేటి పొలము తుంది ఎలా పొలమేటి పొలము తుంది ఎలా.
పసిబిడ్డ పెళ్ళైన తొమ్మిది అలా పలానే విపరము తొమ్మిది అలా పలానే విపరము తొమ్మిది అలా.
పాపకారుని సేల తుంది ఎలా ఏమేమి బండు తుంది ఎలా ఏమేమి బండు తుంది ఎలా.
పాప కన్ను సెల తొమ్మిది అలా ఏమేమి బండు తొమ్మిది అలా ఏమేమి బండు తొమ్మిది అలా.
పండక పది పుట్ల తుంది ఎలా పల్లెలు బండు తుంది ఎలా పల్లెలు బండు తుంది ఎలా.
పాట తుందియలో పల్లెలు బండు తుందియలో.
కాయ కొరికిన్న తుంది ఎలా రుసులేటి రుసులు తుంది ఎలా రుసులేటి రుసులు తుంది ఎలా.
కసిగాయ దొరికిన తుందియలో రుసులే విరుసులు తుందియలో రుసులే విరుసులు తుందియలో.
పసిబిడ్డ పెళ్ళన్న తుంది ఎలా పొలమేటి పొలము తుంది ఎలా పొలమేటి పొలము తుంది ఎలా.
పసిబిడ్డ పెళ్ళైన తుందియలో పొలమే విపరము తుందియలో పొలమే విపరము తుందియలో.
పాపకారుని సేల తుంది ఎలా ఏమేమి బండు తుంది ఎలా ఏమేమి బండు తుంది ఎలా.
పాప కన్ను సెల తుందియలో ఏమేమి బండు తుందియలో ఏమేమి బండు తుందియలో.
పండక పది పుట్ల తుంది ఎలా పల్లెలు బండు తుంది ఎలా పల్లెలు బండు తుంది ఎలా.
పాపక బండ్లు తుందియలో పల్లెలు బండు తుందియలో పల్లెలు బండు తుందియలో.
నాయి వన్నల సేల తుంది ఎలా ఏమేమి బండు తుంది ఎలా ఏమేమి బండు తుంది ఎలా.
నాయి వందల సెల తుందియలో ఏమేమి బండు తుందియలో ఏమేమి బండు తుందియలో.
సగల ధాన్యం బండుతుంది ఎలా సాదల్లు బండే తుంది ఎలా సాదల్లు బండే తుంది ఎలా.
సవరాన బండ తుందియలో సాదల్లు బండే తుందియలో సాదల్లు బండే తుందియలో.
కోడి ధాన్యం బండే తుంది ఎలా కొర్రల్లు బండే తుంది ఎలా కొర్రల్లు బండే తుంది ఎలా.
కోటి ధాన్యం బండ తుందియలో కొర్రల్లు బండే తుందియలో కొర్రల్లు బండే తుందియలో.
వన్ని ధాన్యాలు వండుతుంది ఎలా వాందాలు బండే తుంది ఎలా వాందాలు బండే తుంది ఎలా.
వన్ని ధాన్యాలు బండ తుందియలో వాందాలు వండే తొమ్మిది అలా, వాండాలు వండే తొమ్మిది అలా.
పొద్దు పొద్దులు రెండు తుందియల, పొద్దులు రెండు తుందియల, పొద్దులు రెండు తుందియల.
పొద్దు పొద్దులు రెండు తొమ్మిది అలా, పొద్దులు రెండు తొమ్మిది అలా, పొద్దులు రెండు తొమ్మిది అలా.
పాపకారుడు చేర తుందియల, ఏమేమి బండు తుందియల, ఏమేమి బండే తుందియల.
పాప కన్ను సెల తొమ్మిది అలా, ఏమేమి బండు తొమ్మిది అలా, ఏమేమి బండే తొమ్మిది అలా.
ఓ తోయక తొమ్మిది పుట్ల తుందియల, తోడంగి బండే తుందియల, తోడంగి బండే తుందియల.
తోయక తొమ్మిది అలా, తోడా ఇవండే తొమ్మిది అలా, తోడా ఇవండే తొమ్మిది అలా.
ఓ పొద్దు పొద్దులు రెండు తుందియల, పొద్దులు రెండు తుందియల, పొద్దులు రెండు తుందియల.
పొద్దు పొద్దులు రెండు తొమ్మిది అలా, పొద్దులు రెండు తొమ్మిది అలా, పొద్దులు రెండు తొమ్మిది అలా.
అమ్మ పాట అయితే చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. నిజంగా పల్లె పాటలే వేరుంటాయి. అర్థవంతమైన పాటలు, మీనింగ్ఫుల్ పాటలు చాలా బాగున్నాయి. ఇంత మంచిగా ఏకధాటిగా పాడుతున్నావమ్మా. మరి నీకు అలిపిరి గిలిపిరి అనేది ఏది లేదు. నీ వయసుకు మించి పాడుతున్నావు. ఇంత మంచి గొంతుంది నీకు. నువ్వు ఎప్పుడు పాటలు పాడుతూనే ఉంటావా?
పాటలు నాకు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. నేను చిన్నప్పటి సంది బడికి పొమ్మంటేనే నేను పాటలు పాడేది, వాళ్ళకి ముగ్గులు వేసేది. ముగ్గులు పాటలు చేయబట్టే నేను బడి బంద్ చేసుకున్నాను.
<laughs> అంతేనా?
బాగా చదివి బంద్ చేసుకున్నా ఇక నేను.
పాటల కోసమే బడి బంద్ చేసి.
పాటల కోసం ఊరికే పాడేది. ఎవరైనా ఏడన్నా పాడితే ఆ పాటను అప్పుడు పాడేది, ఊకునేది.
హుహు.
ఎవరు నాకు ఇట్లా ముగ్గు వేసిరంటే ఆ ముగ్గు చూసి వచ్చి మళ్ళీ ఇంటికాడ వేసేది నేను.
ఆ!
అట్లా వేసి అట్లా నేను బడి అట్లా చెడగొట్టుకున్నా.
ఆహా! అంత నీకు పాటల కోసమే ఈ పాటలు పాడుకుంటా చదువు కూడా చదువుకోకుండా నువ్వు పాటలు పాడుతున్నావు.
ఈ పాటల మీద అంత ఇంట్రెస్ట్ ఉండే.
మరి ఈ ఎత్తున పాటలు పాడుతుంటే ఎవరన్నా మిమ్మల్ని హేళన చేసిర్రా? ఏంది ఈమె ఊరికే పాటలు పాడుతది ఏమన్నా?
ఇక అనుకుంటారు, అనుకోరా ఇక ఆమెకేంది, ఆమెకేం పని ఉంది, పాడుతుంది, ఆమెకేంది, ఆమె దొరసాని, ఆమె ఇంటికాడ ఉంటుంది, పాటలు పాడుతుంది, ఏదైనా చేస్తుంది అని అంటారు.
ఆ! హ్మ్. ఆ! ఆ! ఆహా!
అంటే వాళ్ళు అన్నదానికి నేను ఫీల్ అవుతానా?
ఆ! కావద్దు. ఇంత మంచి గొంతిచ్చినందుకు అదృష్టంగా ఫీల్ కావాలి.
మరి ఎందుకు ఫీల్ అవుతా నేను? మరే.
నీ పాటలు ఇప్పటికి అయినా మా ఛానల్ ద్వారానైనా నీకు పాటలనేవి బయటకొస్తాయి. నువ్వేం బాధపడకు. నీకు ఇంతింత మంచి పాటలున్నాయి. అమ్మ, నువ్వైతే ఇంత మంచి పాటలు పాడుతున్నావు. ఇన్ని పాటలు పాడుతున్నావు. మరి సొంతంగా నువ్వేమన్నా కవి కట్టుకొని పాడిన పాటలేమన్నా ఉన్నాయా?
ఉన్నాయి.
ఉంటే మన ప్రేక్షకులకు ఆ పాట ఏందో చెప్పు.
మా ఊరు అత్తగారు ఊరు మీద ఉంది, అమ్మగారు ఊరు మీద ఉంది.
ఆహా! అంటే మీ అమ్మగారు ఊరు మీద, మీ అత్తగారు ఊరు మీద.
ఉన్నాయి.
ఓ ఒక్కసారి మన ప్రేక్షకులకు పాడు నీ అత్తగారు, అమ్మగారు ఊరు పేరు మీద.
పెద్ద పెద్ద ఈదుల కళ్ళు పేరైన దోన పెళ్లి, పెద్ద పెద్ద వీధుల కళ్ళు పేరైన దోన పెళ్లి. బావో కళ్ళంటే కళ్ళే కాదయా, బావో కళ్ళు దాగా ఎవరు లేరయ్యా.
పెద్ద పెద్ద ఈదుల కళ్ళు పేరైన దోన పెళ్లి, పెద్ద పెద్ద వీధుల కళ్ళు పేరైన దోన పెళ్లి, బావో కళ్ళంటే కళ్ళే కాదయ్యా, బావో కళ్ళు దాగా ఎవరు లేరయ్యా. చిన్న చిన్న వీధుల కళ్ళు చిత్రమైన కళ్ళ పెళ్లి, చిన్న చిన్న వీధుల కళ్ళు చిత్రమైన కళ్ళ పెళ్లి, బావో కళ్ళంటే కళ్ళే కాదయ్యా, బావో కళ్ళు దాగా ఎవరు లేరయ్యా. బాయిగడ్డ మీద పొయ్యి పెట్టి పొయ్యి మీద డేకిసా పెట్టి, బాయిగడ్డ మీద పొయ్యి పెట్టి పొయ్యి మీద డేకిసా పెట్టి, బావో మల్లె పూల మంటలేయ్యా, బావో ఒది పూల వంటలుండయా, బావో మల్లె పూల మంటలేయ్యా, బావో ఒది పూల వంటలుండయా.